Hit you like a force when you draw near, you won't see it coming. Bang.
Hi friends, మనమైతే ఫైనల్గా ఇప్పుడు మన పదులకి మూడో కోటా స్ప్రే అయితే చేస్తున్నాం అనమాట. ఏమి చేస్తున్నాము ఏంటనేది మనమైతే కైల దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం మిక్స్ చేసుకొని ఏమేంటి కొడుతున్నాం ఏంటనేది మీకైతే చాలా క్లియర్గా చెప్తా అనమాట. ఫస్ట్ మనం ఇప్పుడు రెండు రకాల మందులైతే మనం థర్డ్ స్ప్రే కింద ఇవి ఎన్ని పదులకైతే వాడుతున్నాం అనమాట. దాంట్లో ఒకటి వచ్చేసి sahakar రైజ్ అనమాట. ఇదిగోండి ఇమేజ్లో కనిపిస్తుంది కదా, యాస్టీ దీన్ని అడగండి sahakar రైజ్ అని. ఈ sahakar రైజ్ అనేది మామూలుగా మట్టి శాస్త్రంలో హ్యూమన్ అనే మట్టిలోని చీ చీకటి సేంద్రియ పదార్థం. ఇది యొక్క మరియు జ ఇది జంతు పదార్థాలు కుళ్ళిపోవడం వల్ల దాని ద్వారా ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన నేల సేంద్రియ పదార్థం. ఇది పోషకాల్లో సమృద్ధిగా ఉంటుంది మరియు నేలలో తేమను నిలుపుకుంటుంది. హ్యూమన్ అనేది లాటిన్ పదం, భూమి లేదా నేల అని అయితే అంటారనమాట. సో ఇది దీంట్లో నైట్రోజన్ ఉంటుంది, ఆ నిష్పత్తి వచ్చి ఎనిమిది పాయింట్ వన్గా ఉంటుంది అన్నమాట. సో దానికని ఈ మధ్యస్థం కూడా ట్వెల్వ్ పాయింట్ వన్ ఉంటుందన్నమాట. ఇది నేల యొక్క అధిక సాంద్రతను కూడా గణనీయంగా మెరుగుపరుస్తుందన్నమాట. సో ఇది సెలూన్ నిర్మాణం లక్ష్యం లేదా మరుగునీటి శుద్ధి ప్రక్రియలో రెండో దశ అయిన మరుగునీటి బురద శక్తి యొక్క సామర్థ్యంతో కూడా పనిచేస్తుందన్నమాట. ఇది వ్యాధికి వ్యాధికారక క్రిములను కూడా విషపూరిత భారీ లోహాల వద్ద కూడా పనిచేస్తుందన్నమాట. ఇది వ్యవసాయంలో హ్యూ హ్యూమన్ కొన్ని కొన్నిసార్లు ఒక అడవిలో లేదా మట్టి కండిషనర్గా ఉపయోగించబడుతుంది కూడా అనమాట. సో ఇది చాలా యూజ్ అయితే ఉందన్నమాట. మనం ఇది కొట్టిన బిఫోరు కొట్టిన తర్వాత కూడా మనమైతే చూసుకుంటే ఎంత నీకు దీంట్లో క్లా ఫస్ట్ ఒక ఇమేజ్ తీసుకోండి, కొట్టిన తర్వాత ఇంకో ఇమేజ్ తీసుకోండి. సో మీకే ఎంత మన వరి అనేది గ్రోత్ వస్తుందో కూడా మీకు అర్థం అవుద్ది అన్నమాట. దీంట్లో నిరంతరం సేంద్రియ కాలుష్య కారకాలచే కలుషితమైనట్లుగా ఉంటుందన్నమాట. సో ఈ హిట్సెల్ అనేదాన్ని మనం జస్ట్ పురుగు మందుగా మాత్రమే ఏదో సింగిల్గా కొట్టడం దేనికి అనేసి ఏదో లీస్ట్లో తీసుకొని దాన్ని అయితే పురుగు మందుగా మనమైతే యూజ్ చేస్తున్నాం అనమాట. ఫార్మాలిటీకి అది హిట్సెల్ అనే దాన్ని యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ సహకార్ రైజప్ అనే దాంట్లో కూడా నీకు పొడి చూడడానికి నల్లగా ఉంటుంది అనమాట. సో ఇది చాలా బాగా అయితే పనిచేస్తుంది. మనం రెండు రకాల మందులు అయితే కొడుతున్నాం అనమాట. ఒకటి మన వరి గ్రోత్కి, రెండోది పురుగు మందు అనమాట. సో ఇదైతే మనం sahakar రైజ్ అని చెప్పి దీంట్లో అయితే మనం అయితే కొడుతున్నాము. ఈ sahakar రైజ్ అనేది ఎంతవరకు పనిచేస్తుంది ఏంటి అనేది మీకైతే దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. ఈ sahakar రైజ్ అనేది మార్కెట్లో ఇది రెండు వందల గ్రాములు అనమాట. ఒక్కొక్క బాక్స్ వస్తుంది. సో రెండు వందల గ్రాములు వచ్చేసి నాలుగు వందల రూపాయలు మార్కెట్లో రేట్ అయితే ఉందన్నమాట. ఈ సహకార్ రైజ్లో హ్యూమస్ రిచ్ సబ్స్టెన్స్ అనేది బాగా ఉంటుందన్నమాట. సో దీంట్లో మనం కావాలంటే దీన్ని కొట్టేటప్పుడు ముందుగా ఒక ఫోటో తీసుకొని కొట్టిన తర్వాత ఇంకో ఫోటో కానీ తీసుకున్నామంటే దీంట్లో ఉండేది మనకి ఎంతవరకు పనిచేస్తుంది అనేది అయితే మీకు చాలా క్లారిటీగా అయితే ఇస్తుంది అనమాట. ఇదండి ఇది seaweed extra and their derivatives అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది అనమాట. సో అలాగే దీంట్లో carriers, stabilizer, buffers and silting agents and other interior interior material కూడా ఉంటుంది అనమాట. సో ఇది నైంటీ పర్సెంట్ టోటల్గా దీంట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండడం వల్ల నీకు వరిలో గ్రోత్ అనేది.
దాంతోపాటు మనం స్ప్రే కూడా ఈ సహకార్ రైజ్ని ఏం చేయాలంటే ఎకరాకి ఎనిమిది ట్యాంకులు కొట్టాలన్నమాట. కంపల్సరీగా ఎనిమిది ట్యాంకులు కొడితే దాని గ్రోత్ అనేది నీకే ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో పొడి చూడడానికి బ్లాక్గా కూడా ఉంటుంది. సో బ్లాక్గా ఉంది, ఇది ఏం పని చేస్తుందని చాలామంది అన్నారు. సో నేనైతే ఇమేజ్ పెడుతున్నా, మీరు మీరైతే గమనించండి. స్ప్రేకి ముందు, స్ప్రే కొట్టిన నాలుగు రోజుల తర్వాత ఇమేజ్ అయితే తీశాను. నా వరిలో ఎంత గ్రోత్ వచ్చిందో మీరే చూడండి. సో నాకైతే చాలా క్లారిటీ అనిపించింది అనమాట. ఇది చాలా యూజ్ అవుతుంది, మంచిగా గ్రోత్ అనేది మనకి ముందుకి తర్వాతకి ఎంత క్లారిటీ ఉందో ఈ వరి చూసిన తర్వాత నాకైతే భలే అర్థమైందనమాట. ఈ సహకార్ రైజప్ అనేది కూడా మామూలుగా కూడా చాలా కంపోస్ట్ చేయబడి ఉంటుందన్నమాట. అందువల్లే అది చాలా నల్లగా కూడా పొడి కనిపిస్తూ ఉంటుంది. సో దానికనేసే మనం ఈ సహకారాన్ని అయితే ఈసారి వాడాము. ప్రతి ఎకరాకి ఎనిమిది ట్యాంకులు కంపల్సరీగా కొట్టించామన్నమాట. ఆ ఎనిమిది ట్యాంకులు కొట్టడం వల్లే మన పైరైతే ప్రజెంటు ఇంత బాగుంది. ప్లస్ మనం స్ప్రే చేయించేటప్పుడు ప్రతి యారంలో తిరిగి మనం ఎంత బాగా చేస్తే అంత మంచిది.
ఫైనల్గా మనం అయితే స్ప్రే అయితే చేపించేసాం అనమాట. సో అన్నీ బాటిల్స్ అంతా ఖాళీ చేసి ఎత్తుకెళ్ళిపోతున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, రైతుల్ని ఆదరించండి. రైతుల్ని దయచేసి సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో మనకి ఇంకా మంచిగా raitulu పనిచేయడం వల్ల మనం మూడు పూట్ల ఫుడ్ అనేది తినడం జరుగుతుంది అనమాట. అందరికీ మరొకసారి హ్యాపీ పొంగల్, హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి శుభాకాంక్షలు కూడా. అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అనమాట. అందరికీ మరొకసారి.
మరొకసారి అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. జై జవాన్, జై కిసాన్.